Andhra Pradesh రాజకీయాల్లో ఈ మధ్య ఒక ఆసక్తికరమైన వివాదం నడుస్తోంది. ప్రభుత్వం తీసుకురాబోతున్న ఒక పథకం, దానికి ఒక ప్రతిపక్ష నాయకుడు చేసిన తీవ్రమైన హెచ్చరిక, హ, దాని చుట్టూ అల్లుకున్న పరిణామాలు, వీటన్నిటిని గురించిన కొన్ని విశ్లేషణలు మన ముందున్నాయి. ఈరోజు మనం ఈ అంశాన్ని కొంచెం లోతుగా పరిశీలిద్దాం.
అవును. ముఖ్యంగా ప్రభుత్వం ప్రతిపాదించిన పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అంటే PPP పద్ధతిలో ఏర్పాటు చేయబోయే వైద్య కళాశాలల గురించిన చర్చ ఇది.
ఓకే.
ఒక రాజకీయ ప్రకటన ఒక అభివృద్ధి పథకం యొక్క భవిష్యత్తును ఎలా ప్రభావితం చేయగలదో ఆ, ఇదొక మంచి ఉదాహరణ అన్నమాట.
అవును. అసలా ప్రకటన ఏంటి? దాని వెనుకున్న ఉద్దేశమేమిటి? దానివల్ల రాష్ట్రానికి నిజంగా మంచి జరుగుతుందా? సరే, ఈ చిక్కుముడిని విప్పుదాం. ముందుగా ఈ మొత్తం వివాదానికి కారణమైన ఆ ప్రకటన దగ్గరికి వెళ్దాం.
హ్మ్.
సాలల ప్రణాళికలో ఎవరైనా పెట్టుబడిదారులు పాల్గొంటే తాము అధికారంలోకి వచ్చాక వారిని జైల్లో పెడతామని హెచ్చరించారు. ఇది మామూలు విమర్శ కాదు, చాలా సూటిగా, తీవ్రంగా చేసిన హెచ్చరిక.
చాలా తీవ్రమైన హెచ్చరికే. సాధారణంగా రాజకీయాల్లో ఆ, నాయకులు ప్రభుత్వ విధానాలను విమర్శిస్తారు.
అవును, అవినీతి ఆరోపణలు చేస్తారు.
ఖచ్చితంగా. కానీ ఒక చట్టబద్ధమైన ప్రభుత్వ పథకంలో పాలుపంచుకునే పారిశ్రామికవేత్తలను, పెట్టుబడిదారులను పేరు పెట్టి నేరుగా జైలుకు పంపుతామని బెదిరించడమనేది అది చాలా అరుదు.
నిజమే.
ఇది రాజకీయ విమర్శల పరిధిని దాటి ఒక రకమైన ప్రత్యక్ష హెచ్చరికలా ధ్వనిస్తుంది.
అయితే అసలు వీళ్ళింతగా గొడవ పడుతున్నా ఈ PPP విధానమంటే ఏంటి? ఇది ఈ ప్రభుత్వం ఏదైనా కొత్తగా కనిపెట్టిన పథకమా?
అస్సలు కాదు, ఇక్కడే అసలు విషయం ఉంది.
ఓ అలాగా.
పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అనేది దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా కూడా దశాబ్దాలుగా అమలవుతున్న ఒక సాధారణ అభివృద్ధి నమూనా.
అంటే ఇది చాలా కామన్ అన్నమాట.
అంతే. ప్రభుత్వాల దగ్గర నిధులు తక్కువగా ఉన్నప్పుడు లేదా ప్రైవేట్ రంగం యొక్క నైపుణ్యం, వేగం అవసరమైనప్పుడు ఇద్దరూ కలిసి పనిచేయడానికి ఈ మార్గాన్ని ఎంచుకుంటారు.
ఉదాహరణకు
మన దేశంలో ఎన్నో జాతీయ రహదారులు, విమానాశ్రయాలు, పోర్టులు ఇవన్నీ ఈ పద్ధతిలోనే నిర్మించబడ్డాయి. ఇది పూర్తిగా చట్టబద్ధమైన, సర్వసాధారణమైన ప్రక్రియ.
అది వినడానికి బాగానే ఉంది, కానీ పీపీపీల మీద చాలా విమర్శలు కూడా ఉన్నాయి కదా?
ఉన్నాయి.
ప్రభుత్వ ఆస్తుల్ని ప్రైవేట్ వాళ్ళకి దోచిపెడుతున్నారు అనే మాట మనం ఎప్పుడూ వింటూనే ఉంటాం. మరి వైద్య కళాశాలల పథకంలో అలాంటి భయాలకేమైనా ఆస్కారముందా?
చాలా మంచి ప్రశ్న అడిగారు. అదే ఈ చర్చకు కేంద్రబిందువు. PPP అనే ఆలోచన మంచిదే కావచ్చు, కానీ దాన్ని అమలు చేసే విధానంలోనే అసలు సమస్యలొస్తాయి.
కానీ
దెయ్యం వివరాల్లోనే ఉంటుంది అన్నట్లు ఒప్పందం యొక్క వివరాలు చాలా ముఖ్యం.
అంటే ఆ టర్మ్స్ అండ్ కండిషన్స్ లాంటివన్నమాట.
అవును. ఉదాహరణకు ప్రైవేట్ భాగస్వామికి మరీ ఎక్కువ లాభాలు వచ్చేలా నిబంధనలు ఉన్నాయా? ప్రాజెక్టు మధ్యలో ఫెయిల్ అయితే ఆ నష్టాన్ని ఎవరు భరిస్తారు? ప్రభుత్వమా లేక ప్రైవేట్ కంపెనీనా?
ఒప్పందాలన్నీ పారదర్శకంగా ఉన్నాయా? ప్రజలకు తక్కువ ఖర్చుతో సేవలు అందుతాయా? లేక దీర్ఘకాలంలో భారమవుతుందా? ఇవన్నీ చాలా కీలకమైన ప్రశ్నలు.
అంటే ప్రతిపక్షం వాదనలో కూడా కొంత పస ఉండే అవకాశం ఉందంటారా?
వారి వాదన వెనుక ఈ ఆందోళనలు ఉండవచ్చు. సాధారణంగా పీపీపీలపై వచ్చే విమర్శలు ఇవే.
అయితే
అయితే ఆ విధానంలోని లోపాలను ఎత్తిచూపి వాటిని సరిదిద్దాలని డిమాండ్ చేయడం ఒక పద్ధతి. దానికి బదులుగా ఆ పథకంలో పాల్గొనే వాళ్లనే నేరుగా బెదిరించడం అనేది అది పూర్తిగా వేరే విషయం.
అది విధానపరమైన చర్చను పక్కదారి పట్టిస్తుంది.
సరిగ్గా అదే.
నిజమే. సరే, విధానం మంచిదా చెడ్డదా అనే చర్చను కాసేపు పక్కన పెడితే, ఒక ప్రతిపక్ష నాయకులు ఇలాంటి బెదిరింపు చేయడం వల్ల వెంటనే కలిగే పరిణామమేమిటి? ఇది పెట్టుబడిదారులపై ఎలాంటి ప్రభావం చూపుతుంది?
దేని అర్థాన్ని తెలుసుకోవటానికి మనం ఒక పెట్టుబడిదారుడి కోణము నుంచి ఆలోచించాలి.
ఓకే.
ఎవరైనా సరే కోట్లాది రూపాయలు ఒక రాష్ట్రంలో పెట్టుబడిగా పెట్టేటప్పుడు లాభాలతో పాటు రిస్క్ను కూడా బేరీజు వేసుకుంటారు. వారికి కావాల్సింది విధానపరమైన స్థిరత్వం, అంటే పాలసీ స్టెబిలిటీ.
అంటే వారి పెట్టుబడికి భద్రత ఉండాలి.
ఖచ్చితంగా. ఈరోజు ఒక ప్రభుత్వం ఒక పాలసీని తీసుకొస్తే రేపు మరో ప్రభుత్వం వచ్చి దాన్ని రద్దు చెయ్యదు అనే నమ్మకం వారికి ముఖ్యం. అలాంటిది రేపు అధికారంలోకి రాగలనని చెప్పుకుంటున్న ఒక నాయకుడు మేము వస్తే మిమ్మల్ని జైల్లో పెడతామని బహిరంగంగా హెచ్చరిస్తే అది ఆ నమ్మకాన్ని పూర్తిగా దెబ్బతీస్తుంది.
అవును.
మనకు అందిన విశ్లేషణలు దీన్నే స్పష్టంగా చెబుతున్నాయి. ఇది ఆ రాష్ట్రంపై ఒక పొలిటికల్ రిస్క్ ట్యాక్స్ వేసినట్లు అవుతుంది.
పొలిటికల్ రిస్క్ ట్యాక్స్, ఇది ఆసక్తికరంగా ఉంది.
అంటే ఆ రాష్ట్రంలో పెట్టుబడి పెట్టాలంటే ఈ రాజకీయ రిస్క్ను కూడా భరించాలి అనే ఒక భావన కలుగుతుంది.
అంటే వ్యాపారానికి అన్ని అనుకూలతలు ఉన్నా కేవలం ఈ రాజకీయ అనిశ్చితి వల్ల పెట్టుబడిదారులు వెనక్కి తగ్గే అవకాశం ఉందంటారా?
ఖచ్చితంగా. ఒక పెట్టుబడిదారుడి ముందు ఆంధ్రప్రదేశ్తో పాటు పక్కనే ఉన్న తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాలు కూడా ఆప్షన్లుగా ఉంటాయి.
నిజమే.
బహుశా ఆంధ్రప్రదేశ్లో వ్యాపార అవకాశాలు మెరుగ్గా ఉండొచ్చు. కానీ ఇక్కడ రాజకీయ వాతావరణం ఇంత ప్రమాదకరంగా ఉన్నప్పుడు వాళ్ళు తక్కువ లాభాలొచ్చినా పర్వాలేదు, సురక్షితంగా ఉండే పక్క రాష్ట్రానికి వెళ్ళిపోవడానికే ఇష్టపడతారు.
సో ఈ హెచ్చరిక ప్రభావం కేవలం ఈ వైద్య కళాశాలల ప్రాజెక్టుకే పరిమితం కాదు.
కాదు, ఇది రాష్ట్రం యొక్క మొత్తం పెట్టుబడుల ఆకర్షణ సామర్థ్యాన్ని దెబ్బతీస్తుంది.
అంటే ఇది కేవలం ఈ మెడికల్ కాలేజీల ప్రాజెక్టుతో ఆగిపోదు. రేపు ఇంకో రంగంలో ఎవరైనా పెట్టుబడి పెట్టాలనుకున్నా ఈ రాష్ట్రంలో రాజకీయాలు స్థిరంగా ఉండవు అనే ముద్ర పడిపోతుంది, అంతేనా?
అవును. ఇది ఒక గొలుసుకట్టు ప్రభావం, చైన్ రియాక్షన్ లాంటిది. ఒక ప్రాజెక్టు ఆగిపోతే దాని ద్వారా రావాల్సిన ఉపాధి అవకాశాలు పోతాయి. ఆ ప్రాంతంలో జరగాల్సిన అభివృద్ధి ఆగిపోతుంది. ఇది దీర్ఘకాలంలో రాష్ట్ర ఆర్థిక వ్యవస్థకు పెద్ద నష్టం కలిగిస్తుంది.
సరే, ఈ బెదిరింపుల సంగతి పక్కన పడితే ప్రజల స్పందన ఎలా ఉంది? ఎందుకంటే మనకందిన సమాచారం ప్రకారం క్షేత్రస్థాయిలో కూడా దీనిపై పెద్ద ఎత్తున వ్యతిరేకత కనిపిస్తోంది, కోటి సంతకాల రూపంలో.
ఒక కోటి సంతకాలు అంటే అది చాలా పెద్ద సంఖ్య. ఇది ప్రజల్లో ఈ విధానంపై తీవ్ర వ్యతిరేకత ఉందని సూచిస్తున్నట్లు కనిపిస్తుంది కదా?
ఉపరితలంగా చూస్తే అలాగే అనిపిస్తుంది. ఒక కోటి అనేది చాలా పెద్ద సంఖ్య. ప్రజాస్వామ్యంలో ప్రజలు తమ అభిప్రాయాన్ని సంతకాల సేకరణ ద్వారా తెలియజేయటం సరైనదే. కానీ మన దగ్గరున్న విశ్లేషణలు ఆ సంతకాల సేకరణ యొక్క ప్రామాణికతపై కొన్ని తీవ్రమైన ప్రశ్నలను లేవనెత్తుతున్నాయి.
కానీ ఒక్క నిమిషం, ఈ సంతకాల సేకరణ నిజమైనదేనా అనే దానిపై కూడా మన సోర్సెస్లో కొన్ని ప్రశ్నలున్నాయి కదా?
అవును.
అంటే ఒకే వ్యక్తి చాలాసార్లు సంతకాలు చేస్తున్నారనే ఆరోపణలున్నాయంటున్నారు.
అవును, ఆ ఆరోపణలు చాలా బలంగా వినిపిస్తున్నాయి. కేవలం సంఖ్యను పెంచి చూపించడం కోసం కొంతమంది వ్యక్తులు వందల సార్లు సంతకాలు చేస్తున్నారని, ఒకే చేతిరాతతో పదుల కొద్దీ సంతకాలున్నాయని మన సోర్సెస్ సూచిస్తున్నాయి.
ఓ.
ఒక్కసారి ఆలోచించండి, లక్ష మంది వ్యక్తులు తల వంద సార్లు సంతకం కెడితే కోటి సంఖ్య వచ్చేస్తుంది.
కరెక్ట్.
కాని అది కోటి మంది అభిప్రాయం కాదు, కేవలం లక్ష మంది అభిప్రాయం. అప్పుడు ఇది నిజంగా ప్రజాభిప్రాయాన్ని ప్రతిబింబిస్తోందా, లేక ఒక అభిప్రాయాన్ని కృత్రిమంగా సృష్టించే వ్యవస్థీకృత ప్రయత్నమా అనే సందేహం వస్తుంది.
అమ్మో, ఇవన్నీ కలిపి చూస్తే ఇదొక పెద్ద చిక్కుముడిలా ఉందే. ఒకవైపు వేగంగా అభివృద్ధి జరగాలని ప్రభుత్వం పీపీపీ అంటోంది, మరోవైపు అందులో లోపాలున్నాయని, దాన్ని ఆపడానికే ఈ బెదిరింపులు అని ప్రతిపక్షం వాదిస్తోంది. మధ్యలో పెట్టుబడిదారులు భయపడుతున్నారు. ఇక ప్రజల అభిప్రాయమనుకున్న సంతకాలపైనేమో ప్రామాణికతపై సందేహాలు. ఈ మొత్తం చిత్రాన్ని మనం ఎలా అర్థం చేసుకోవాలి?
ఇది రాజకీయ వ్యూహానికి ఆర్థిక వాస్తవికతకు మధ్య జరుగుతున్న సంఘర్షణను స్పష్టంగా చూపిస్తోంది.
రాజకీయ వ్యూహం, ఆర్థిక వాస్తవికత.
అవును, రాజకీయాల కోణం నుండి చూస్తే ఈ హెచ్చరికలు, ఈ సంతకాల సేకరణ ఒక నిర్దిష్ట ఓటు బ్యాంకును సమీకరించడానికి ఉపయోగపడవచ్చు. ప్రభుత్వం ప్రజల ఆస్తులను ప్రైవేటుపరం చేస్తోందనే ఒక కథానకాన్ని బలంగా ప్రజల్లోకి తీసుకెళ్లడానికి ఇది పనికొస్తోంది. స్వల్పకాలంలో ఇది రాజకీయంగా వారికి లాభించవచ్చు.
కాని ఆర్థిక వాస్తవికత ఏమిటి? దాని పర్యవసానాలు ఎలా ఉంటాయి?
ఆర్థిక వాస్తవికత దీనికి పూర్తి భిన్నంగా ఉంటుంది. విశ్లేషణలు చెప్తున్నట్లుగా దీని చివరి పర్యవసానం ఆర్థిక స్తబ్దత.
ఆర్థిక స్తబ్దత.
అవును, కొత్త ప్రాజెక్టులు రాకపోవడం, ఉపాధి కల్పన మందగించడం, రాష్ట్ర అభివృద్ధి కుంటుపడటం. ఇక్కడ అత్యంత విషాదకరమైన విషయమేమిటంటే, చివరికి అసలు పీపీపీ విధానం మంచిదా చెడ్డదా, దానిలోని లాభనష్టాలేమిటి అనే ఆరోగ్యకరమైన చర్చ పూర్తిగా పక్కకెళ్ళిపోతుంది.
ఏంటది? ఓకే.
దాని స్థానంలో మేం వస్తే జైల్లో పెడతామనే బెదిరింపులు, కోటి సంతకాలు అయ్యాయా లేదా అనే లెక్కలు, ఇవే ప్రధానంగా మారిపోతాయి. అసలు విషయం మరుగున పడి కేవలం రాజకీయ వివాదమే మిగులుతుంది.
అంటే ఒక విధానంపై నిర్మాణాత్మక చర్చ జరగాల్సిన చోట కేవలం భయం, అనిశ్చితిని సృష్టించే వాతావరణం ఏర్పడుతోందన్నమాట.
ఖచ్చితంగా.
అదే అతిపెద్ద నష్టం. ఒక ప్రతిపక్షం చెయ్యాల్సింది విధానంలోని లోపాలను ఎత్తిచూపటం, మెరుగైన ప్రత్యామ్నాయాలను సూచించడం.
అవును, అది జరగాలి.
ఆ చర్చ జరగకుండా కేవలం బెదిరింపుల రాజకీయాలు చేయడం వల్ల అంతిమంగా నష్టపోయేది ఆ నాయకులు కాదు, ఆ పెట్టుబడిదారులు కూడా కాదు. చివరికి నష్టపోయేది సాధారణ ప్రజలే.
ఈ విశ్లేషణ మొత్తం పరిస్థితిని చాలా స్పష్టంగా కళ్ళక్కట్టింది. ముగింపుగా మనం చర్చించిన ముఖ్యాంశాలను ఒక్కసారి చూద్దాం. మొదటిది, ప్రతిపక్ష నాయకుడు పెట్టుబడిదారులను ఉద్దేశించి చేసిన జైలు హెచ్చరిక. అది రాజకీయాల్లో ఎంత అసాధారణమైనదో చూశాం. రెండవది, వివాదానికి కారణమైన పీపీపీ విధానం కొత్తదేమీ కాదని, కాని దాని ఒప్పంద వివరాల్లోనే అసలు కీలకం దాగి ఉంటుందని అర్థం చేసుకున్నాం.
అలాగే ఇలాంటి హెచ్చరికలు కేవలం ఆ ఒక్క ప్రాజెక్టునే కాకుండా రాష్ట్రంపై ఒక పొలిటికల్ రిస్క్ ట్యాక్స్ వేసి మొత్తం పెట్టుబడుల వాతావరణాన్ని ఎలా దెబ్బతీస్తాయో చర్చించాం.
ఉమ్.
ఇక చివరిగా ప్రజా వ్యతిరేకతకు నిదర్శనంగా చెప్తున్న కోటి సంతకాల ప్రచారం వెనుక ఉన్న ప్రామాణికత సందేహాలను కూడా పరిశీలించాం.
అవును, ఈ అంశాలన్నీ ఒకదానితో ఒకటి ముడిపడి ఉన్నాయి. ఒక రాజకీయ ప్రకటన ఎన్ని రకాల ప్రభావాలను చూపగలదో దీని ద్వారా అర్థమవుతుంది.
ఈ చర్చను ముగించే ముందు శ్రోతలు ఆలోచించడానికి ఒక ప్రశ్నను ఇక్కడ వదిలిపెడుతున్నాను. ఈ చర్చంతా కేవలం ఒక పీపీపీ పథకం గురించో ఒక రాష్ట్రం గురించో కాదు. అసలు ప్రశ్న వేరే ఉంది. అభివృద్ధికి సంబంధించిన విధానపరమైన చర్చలు కేవలం రాజకీయ ప్రయోజనాల కోసం చేసే హెచ్చరికల వల్ల పక్కదారి పట్టినప్పుడు, ఆరోగ్యకరమైన సంవాదం స్థానంలో భయాందోళనలు సృష్టించబడినప్పుడు, అంతిమంగా ఆ నష్టానికి ఎవరు మూల్యం చెల్లించుకుంటారు? ఆ రాజకీయ నాయకుల, పెట్టుబడిదారుల, లేక మెరుగైన వైద్య సేవలు, ఉపాధి అవకాశాలు అందాల్సిన సాధారణ ప్రజల?